Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అమూల్య అయితే ఇంట్లో అందరూ చూపించే ప్రేమని చూసి ఇక తను విశ్వక్ నాకు అవసరం లేదు, నాకు నా కుటుంబ సంతోషం ముఖ్యం అని చెప్పి ఇక విశ్వక్ని వద్దనుకుని ఇంట్లో వాళ్ళు చూసిన పెళ్లి సంబంధానికే తల వంచి ఇక అమూల్య అయితే ఆ ఆలోచనలో ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే విశ్వక్ అయితే అమూల్యకి అదే పనిగా ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ అమూల్య మాత్రం అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక విశ్వక్ అయితే ఇదేంటిది, ఈ అమూల్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏమై ఉంటుంది అని చెప్పి వల్లీకైతే ఫోన్ చేస్తాడు. ఇక వల్లి అయితే విశ్వక్ ఫోన్ నంబర్ చూసి అయ్ బాబాయ్, ఈ బండోడు నాకు చేశాడేంటి అని చెప్పి భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని అడగడంతో, చూడు నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేయి మాకు, నేను విశ్వక్ని మర్యాదగా వెళ్ళి అమూల్యకి ఫోన్ ఇవ్వు అని చెప్పడంతో ఇక వల్లి అయితే ఇదిగో బండ చచ్చినోడా, ఇప్పుడు ఉన్న పలంగా అమూల్యకి ఫోన్ ఇస్తే ఇంట్లో వాళ్ళు నన్ను ఊరుకుంటారా ఏంటి, ఆయన అమూల్యకి నిశ్చితార్థం అయిపోయింది అని అంటుంటే ఇక విశ్వక్ ఏంటి అలా మాట్లాడుతున్నావు, నా గురించి అంత తెలిసి నువ్విలా మాట్లాడడం ఏం బాగాలేదు, ముందు నోరు మూసుకుని అమూల్యకి ఫోన్ ఇవ్వు, లేదంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంటే, వద్దొద్దు నువ్వేం చెయ్యక్కర్లేదు, నేనే వెళ్ళి అమూల్యకి ఫోన్ ఇస్తాను అంటూ ఇక వల్లి అయితే ఫోన్ తీసుకెళ్ళి అమూల్యకి ఇవ్వబోతుంటే సడన్గా వేదవతి అలాగే రామరాజు ఇద్దరూ మాట్లాడుకుంటూ వల్లిని పిలుస్తారు. ఒక్కసారిగా వల్లి అయ్యి బాబాయ్ ఎవ్వరికి కనిపించకూడదనుకుంటే ఇట్టే దొరికిపోయానేంటి అని చెప్పి వల్లి చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి ఇక వేదవతిని అడుగుతుంది. వేదవతి ఏంటి అంత హడావుడిగా అమూల్య గదిలోకి వెళ్తున్నావు, ఏమైంది, ఎవరు ఫోన్ చేశారు అని అడగడంతో, అబ్బే ఫోనా, ఫోనేం లేదే, నార్మల్గానే పెళ్లి కూతురు కదా, ఏదో సరదాగా తనకేమైనా కావాలేమోనని అడగడానికి వెళ్తున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే తడబడుతూ వేదవతితో చెప్తుంది. ఇక రామరాజు అయితే చాలా సంతోషంగా, అమ్మ వల్లి, పెళ్లి వాళ్ళు అమూల్యకి నగలు చేయించమని డబ్బిచ్చారు, తనకి ఎట్లాంటి నగలు కావాలో నువ్వే కనుక్కోమ్మా అని చెప్పి ఇక రామరాజు అయితే వల్లితో చెప్పడంతో వల్లి అయ్ బాబాయ్ అదెంత మాట మావయ్య గారు, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి అమూల్యకి ఎట్లాంటి నగలు కావాలో ఇట్టే ఇట్టే అడిగేసి వస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే అక్కడి నుంచి తప్పించుకుని అమూల్య గదిలోకి వెళ్తుంది. అమ్మయ్య వీళ్ళ నుంచి ఎట్లా తప్పించుకుని రావాలా అనుకున్నాను అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుని అమూల్య దగ్గరకు వచ్చి, అమూల్య ఏటైంది నీకు, ఎందుకు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? ఆ బండోడు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నాకు ఫోన్ మీద ఫోన్ చేసి సంపుతున్నాడు, ఇదిగో ఇదిగో మాట్లాడు అని అంటుంటే ఇక అమూల్య అయితే వల్లి చేతిలో ఉన్న ఫోన్ని కింద పడేస్తుంది. ఒక్కసారిగా వల్లి, అమూల్య ఏం చేస్తున్నావు, నా ఫోన్ ఎందుకు అలా కింద పడేశావు అని చెప్పి ఇక వల్లి అయితే ఫోన్ని తీసి అమూల్య దగ్గరికి వస్తుంటే, వదిన నేను విశ్వక్తో మాట్లాడాలి అనుకోవట్లేదు, చూడండి ఇంకెప్పుడు కూడా విశ్వక్ ఫోన్ గురించి అలాగే విశ్వక్ గురించి నా దగ్గర మాట్లాడద్దు అని చెప్పి అమూల్య అంటుంటే ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అమూల్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వేనా ఇట్టా మాట్లాడుతుంది అని అంటుంటే, అవునొదినా అవును, విశ్వక్ మీద నాకు కేవలం ఒక 3 నెలల నుంచి మాత్రమే ప్రేమ మొదలైంది. కానీ నా వాళ్ళు నన్ను 20 ఏళ్ళుగా ఎంతో ప్రేమ ఆప్యాయంగా పెంచుకున్నారు. ఈ 3 నెలలు పరిచయమైన విశ్వక్ కోసం మా వాళ్ళ పరువుని అలాగే మా వాళ్ళ సంతోషాన్ని నేను దూరం చేయలేను. చూడండి వదినా, విశ్వక్ గురించి నా దగ్గరిక మాట్లాడకండి. నేను విశ్వక్ని శాశ్వతంగా మర్చిపోవాలి అనుకుంటున్నాను. అలాగే మా నాన్నగారు తీసుకొచ్చిన సంబంధాన్నే చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక అమూల్య అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళి తలుపులు వేస్తుంది. ఒక్కసారిగా వల్లి అయితే అమూల్య మాటలు విని షాక్ అయిపోతుంది. ఇక అమూల్య ఫోన్ మాట్లాడదని వల్లి అర్థం చేసుకుని విశ్వక్తో, విన్నావుగా అమూల్య ఏం మాట్లాడుతుందో, తను ఇంట్లో వాళ్ళు తెచ్చిన సంబంధాన్నే చేసుకుంటాను అంటుంది, విన్నావు కదా, ఇక పదే పదే ఫోన్ చేసి నన్ను సావకొట్టకు అని చెప్పి ఇక వల్లి అయితే కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా విశ్వక్ అయితే అటు అమూల్య మాటలు అలాగే ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్ చూసి తనకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి అమూల్య ఇలా అడ్డం తిరిగింది, ఇప్పుడు అమూల్య నాతో పెళ్లికి సిద్ధంగా లేదు, పైగా తన వాళ్ళ కోసం నన్నే వదులుకోవాలి అనుకుంటుంది, ఇలా అయితే అమూల్య నాకిక దక్కదు అని చెప్పి ఇక విశ్వకైతే తన మనసులో అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే వల్లి అయితే తెగ బ్రేక్ డాన్స్ వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా వల్లిని భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా అలా చూసి షాక్ అయిపోతారు. ఇక భాగ్యం అయితే వల్లి దగ్గరకొచ్చి, అమ్ముడు ఏటైందే అంత సంతోషంగా కనిపిస్తున్నావు అని అంటుంటే, అమ్మోయ్ ఎన్ని రోజులు మనల్ని పట్టి పీడిస్తున్నా ఆ బండోడి బెడద ఇక మనకి తీరిపోయింది అని చెప్పి ఇక వల్లి అయితే తెగ డ్యాన్స్ చేస్తుంటే ఒక్కసారిగా ఇక పక్కన ఉన్న ఆనందరావు అయితే, ఏటమ్ముడు అంతా ఆనందపడిపోతున్నావు, కొంపతీసి ఆ బండోడు పైకి పోయాడా ఏంటి అని చెప్పి ఇక ఆనందరావు అయితే వల్లిని అడుగుతుంటే ఇక వెనక నుంచి విశ్వక్కైతే, అవునవును నేను పైకెళ్లే ముందు మిమ్మల్ని తీసుకునే వెళ్తాను, ఒక్కడనే ఎలా వెళ్ళిపోతాను అని చెప్పి ఇక విశ్వకైతే వెనక నుంచి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ముగ్గురు షాక్ అయిపోయి, ఏంటి అమూల్య మాట్లాడకపోయేసరికి నేరుగా మా ఇంట్లోకి వచ్చేస్తున్నావు? నిన్ను కనుక ఇక్కడ మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూసారంటే చాలా ప్రాబ్లం అవుతుంది, ముందు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి వల్లి అయితే ఇక విశ్వక్ మీద అరుస్తూ ఉంటే, విశ్వక్ ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను వెళ్ళిపోవడానికి రాలేదు, నీతో మాట్లాడడానికి కూడా రాలేదు, మీ మావయ్య అదే ఆ రామరాజుతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. ఏంటి అమూల్య పెళ్లికి ఒప్పుకోకపోయేసరికి ఏకంగా మా మావయ్య గారు కాళ్ళ మీద పడి ఆయన్ని ఒప్పించాలని సొత్తున్నావేమో, సుడు అట్టాంటి పప్పులు ఇక్కడ ఉడకవు. మా మావయ్య గారు ఆల్రెడీ చాలా పెద్దింటి సంబంధాన్ని అమూల్యకి ఫిక్స్ చేసేశారు, పైగా ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మా మావయ్య గారిని నువ్వు అడిగినా లాభం లేదు, సుడు నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళిపో అని చెప్పి ఇక వల్లి అంటుంటే, చూడు నేను అమూల్య పెళ్లి కోసం నేను రామరాజుతో మాట్లాడతాను అంటుంది. అమూల్యని నన్ను కలిపింది నువ్వే అన్న నిజాన్ని చెప్పడానికి అని చెప్పడంతో ఒక్కసారిగా భాగ్యం, ఇదిగో అబ్బాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సుడు నువ్వు చెప్పినవన్నీ చేశాం, కానీ ఆ అమ్మాయి పెళ్లి ఒప్పుకోకపోతే దానికి మమ్మల్ని తప్పు పడతావేంటి అని అంటుంటే ఇక పక్కన ఉన్న ఆనందరావు అయితే అవునవును సాంబార్లో వేసిన ఇడ్లీ కుడుతులో పడ్డట్టు మధ్యలో మా అమ్మడేం చేసింది అని అంటుంటే, ఎందుకంటే అమూల్యాల మారిపోవడానికి కారణం మీ అమ్మాయి వల్లినే కాబట్టి అని అంటుంటే ఇక వల్లి సానా బాగుంది, ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు నువ్వేంటి నా మీద పడ్డావు? సుడు నేనేం చేయలేదు, అమూల్యే తన మనసు మార్చుకుని ఇంట్లో వాళ్ళ ప్రేమ కోసం నీ ప్రేమని దూరం చేసుకుంది అంతే. సుడు తనకిప్పటికైనా జ్ఞానోదయమైంది, నువ్వు అనవసరంగా ఇక ఇవన్నీ ఆపేసే అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి ఇక విశ్వకైతే సరే ఇవన్నీ మానేస్తాను, మీకిచ్చిన 10 లక్షలు నాకు ఇచ్చేయండి, మీకు డబ్బులిచ్చి నేను ఇన్ని రోజులు కూడా గుడ్డిగా మిమ్మల్ని నమ్మాను అని చెప్పి ఇక విశ్వకైతే వాళ్ళని డబ్బులు ఇవ్వమని తన పాకెట్లో ఉన్న కత్తి తీసి బెదిరిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక చందు అయితే రేయ్ అని గట్టిగా అరవడంతో ఇక చందు అరుపులకి అందరూ ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తారు. ఇక విశ్వకైతే చందుని చూసి తన చేతిలో ఉన్న కత్తిని వెనక్కి పెడతాడు. ఇక చందు ఏంట్రా కత్తి పెట్టి నా భార్యని బెదిరిస్తున్నావు అని అంటుంటే ఇక విశ్వకైతే నేనెందుకు బెదిరిస్తాను, నీ భార్యే నాతో మాట్లాడుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా చందు షాక్ అవుతాడు. వలి ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ వీడితో ఏంటి మాటలు అని అంటుంటే అది అది బా అని చెప్పి ఇక వల్లి తడబడుతూ ఉంటే పక్కన ఉన్న భాగ్యం అయ్ బాబాయ్ అల్లుడు గారు కొంపతీసి మేం మాట్లాడుకున్నవన్నీ వినేశారా, లేకపోతే అసలేం తెలుసుకోవాలని ఇక్కడికొచ్చారా? ఇప్పుడు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదే అని చెప్పి భాగ్యం, అల్లుడు గారు మీరు ఇప్పుడే వచ్చారా అని అంటుంటే ఇక చందు అయితే, చూడండి ఈ వీడు కత్తి పెట్టి మిమ్మల్ని బెదిరిస్తున్నప్పుడే వచ్చాను, కానీ వాడు బెదిరించట్లేదు అంటున్నాడు, పైగా వల్లిని పిలిచింది అంటున్నాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, వీడితో నీకేం మాటలు అని చెప్పి ఇక చందు అయితే వల్లిని నిలదీస్తూ ఉంటే వల్లి మాత్రం భయపడుతూ, ఏమండి నేను నేను ఈ ఈ బండోడిని ఎందుకు పిలిచానంటే మన అమూల్యకి పెళ్లి సూపులు అయిపోయాయి, అలాగే తాంబూలాలు కూడా తీసేసుకున్నాం, పెళ్ళి ఆపాలని ప్రయత్నిస్తే నీ ప్యానలు పోతాయని వార్నింగ్ ఇవ్వడానికి పిలిచానండి అని చెప్పి ఇక వల్లి అయితే తడబడుతూ భయపడుతూ చందుకు చెప్తుంది. ఇక చందు అయితే విశ్వక్ వైపు కోపంగా చూస్తుంటే విశ్వక్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే, ఈయన నన్ను నమ్మాడా నమ్మలేదా, అమ్మాయి నువ్వు కూడా చెప్పు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యానికి సైగ చేయడంతో భాగ్యం అలాగే ఆనందరావు, అంతే అల్లుడు అంతే, అమ్ముడు అమూల్య వైపు కన్నెత్తి చూడొద్దని ఆ బండోడికి వార్నింగ్ ఇచ్చింది, అంతే అంతే అని చెప్పడంతో ఇక చందు అయితే వల్లిని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. అలాగే అమూల్య వైపు అమూల్య దగ్గర నుంచో పెడతాడు. ఒక్కసారిగా వల్లి, ఇదేంటిది బావా నన్ను నమ్మితే అమూల్య దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడు, ఏదో జరిగింది, ఈయనకి నా మీద ఎక్కడో డౌట్ మొదలైపోయింది, అమూల్య నా గురించి నిజం చెప్పకపోతే నేను ఈ గడ్డ నుంచి గట్టెక్కుతాను అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ, బా ఏమైంది బా, అమూల్య దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటుంటే ఇక చందు అయితే అమూల్య గదిలో తలుపులు వేసి అమూల్య ముందు నుంచుని, అమూల్య నిజం చెప్పు, ఆ విశ్వగ్గాడికి నీకు మధ్యలో ఇంత చనువు ఏర్పడ్డానికి, ఆ చనువు కాస్త ప్రేమగా మారడానికి కారణం ఎవరు అని అడగడంతో ఒక్కసారిగా వల్లి అమూల్య వైపు చూసి షాక్ అయిపోతుంది. అలాగే చందుని చాలా భయంగా చూస్తుంది. అంటే ఇంతవరకు మేం మాట్లాడిందంతా ఈయన వినేశారా, లేకపోతే ఆ బండోడు చేసిన ఓవర్ యాక్షన్కి బాకీ నా మీద అనుమానం వచ్చిందా? ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఒకవేళ అమూల్య కనుక వాళ్ళిద్దరి మధ్యలో ఈ ప్రేమ మొదలవడానికి అలాగే వాళ్ళిద్దరికీ మధ్యలో ఉండి సహాయం చేసింది నేనే అన్న నిజాన్ని ఈయనకి చెప్పేస్తుందా అని చెప్పి ఇక వల్లి భయపడుతూ అమూల్య వైపు చూస్తుంది. అమూల్య అది అన్నయ్య అని చెప్పి ఇక తడబడుతూ ఉంటే, చూడు అమూల్య, నేనున్నాను, నీకెట్లాంటి భయం లేదు, చెప్పు. ఆ విశ్వగ్గాడికి నీకు మధ్యలో ప్రేమ ఏర్పడ్డానికి ఎవరో ఒకరు నీకు సహాయం చేశారనైతే అర్థమవుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాను, నువ్వు మనింట్లో ఎలా పెరిగావో కూడా నాకు తెలుసు. మొదటిసారిగా నిన్ను ఆ విశ్వక్తో చూసి నేను చాలా షాక్ అయ్యాను. నా చెల్లెలు ఎట్లాంటి తప్పు చేయదని నా మనసు నమ్మింది. అలాగే ఇప్పుడు కూడా నువ్వు ఆ విశ్వగాణ్ణి మర్చిపోయి నాన్న తీసుకొచ్చిన సంబంధాన్ని చేసుకుంటానని తల వంచినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ రాయబారెవరో తెలుసుకోవాలనే మీ వదన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. చెప్పు చెప్పు అమూల్య, నువ్వు చెప్తావా, నన్నే చెప్పమంటావా అని చెప్పి ఇక చందు అయితే గట్టిగా అడిగేసరికి ఇక వల్లికి గుండాగినంత పనవుతుంది. అయిపోయింది, అంతా అయిపోయింది. ఎన్ని రోజులు బాతో కలిసి సంతోషంగా ఉండాలి అనుకున్నాను, కానీ బాకే నా గురించి నిజం తెలిసిపోయింది. ఇక బా లేకుండా నేను బతకలేను. ఇప్పుడు అమూల్య ఏం చెప్పిద్దో ఏంటో అని చెప్పి ఇక అమూల్య వైపు వల్లి భయపడుతూ చూస్తుంటే అమూల్య, అన్నయ్య నువ్వు ఏదో పొరపాటు పడుతున్నావు. నాకు ఆ విశ్వక్కి మధ్యలో రాయబారాలు ఏమీ లేవు. ఆ విశ్వకే ప్రేమిస్తున్నానంటూ నా చుట్టూ తిరిగాడు. వాడి ప్రేమ నిజమని నమ్మి నేను కూడా వాణ్ణి ప్రేమించడం మొదలుపెట్టాను. అయినా వాణ్ణిప్పుడు నేను దూరం పెట్టాను. నాన్నగారి పరువు కోసం, మీ అందరి ఆప్యాయత కోసం, అమ్మ కోసం నేను ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. ఈ పెళ్లి చేసుకోవడానికి నేను సంతోషంగానే ఉన్నాను. నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి ఇక అమూల్య అయితే చందుతో చెప్తుంటే, చందు, అమూల్య నువ్వు చెప్పు, ఇదంతా నిజమా? నువ్వు కావాలని ఏదో దాచిపెడుతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే, లేదన్నయ్యా, నేను ఏం దాచిపెట్టట్లేదు, నేను చెప్తుంది నిజం, నన్ను నమ్మన్నయ్యా అని చెప్పి ఇక అమూల్య అయితే చందుకి చెప్పడంతో ఇక చందు వెళ్తూ వెళ్తూ వల్లి వైపు కోపంగా చూస్తూ బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే దెబ్బకి ఊపిరి పీల్చుకుని అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అమూల్య అయితే వదినా వదినా అంటూ ఇక పక్కన ఉన్న వాటర్ బాటిల్ని వల్లి చేతికి ఇస్తుంది. వల్లి అమూల్య వైపు చూసి, అమూల్య, ఈరోజు నాకు మీ అన్నయ్యకి మధ్యలో గొడవని లేకుండా కాపాడావు. ఎక్కడ నువ్వు నిజం బయట పెడతావో దానికి బా నా మీద కోపంతో రగిలిపోయి ఎక్కడ నన్ను ఇంటి నుంచి బయటికి గెంటేస్తాడా అని సానా అంటే సానా భయపడ్డాను అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యతో చెప్తుంటే అమూల్య, వదిన నేను ఎందుకు చెప్తాను వదిన, అన్నయ్య నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. మీ ఇద్దరు విడిపోతే నాకేమన్నా ఆనందమా? చూడండి వదిన, అన్నయ్యకి నీకు ఎప్పటికీ కూడా ఎటువంటి గొడవ రాకూడదు, మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక అమూల్య అయితే వల్లిని హత్తుకుంటుంది. వల్లి తన మనసులో ఇంత మంచి అమూల్యని ఆ బండోడికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. నా జీవితం కోసం, నా స్వార్థం కోసం అమూల్య జీవితాన్ని పాడు చేయాలని చూశాను. కానీ అమూల్య ఈరోజు నా జీవితాన్ని నిలబెట్టింది అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ చాలా బాధగా అక్కడి నుంచి బయటకైతే వెళ్తుంది. ఒక్కసారిగా ఆ వల్లికి మళ్ళీ ఫోన్ వస్తుంది. ఇక విశ్వక్ ఫోన్ చూసి వల్లి ఒక్కసారిగా ఉగ్ర రూపం దాల్చిన అమ్మవారులాగా ఇక పూనకం వచ్చినట్టు తెగ ఊగిపోతూ విశ్వక్ని చడామడా తిట్టేస్తుంది. ఒక్కసారిగా విశ్వక్, హలో కాస్త ఆపుతావా? మీ ఆయనకి దొరికిపోలేదని నువ్వు తెగ ఆనందపడుతున్నట్టున్నావు. చూడు, ఆల్రెడీ మీ ఆయన మనం మాట్లాడుకున్నదంతా వినేశాడు. ఒకవేళ మీ ఆయనకి నువ్వే మధ్యవర్తివని అన్న నిజం ఏమాత్రం తెలిసినా తర్వాత నీ గతేంటో నీకు నువ్వే ఆలోచించుకో. చూడు, మర్యాదగా వెళ్ళి అమూల్యని పెళ్లి కొప్పించు, ఏం చేస్తావో నాకు తెలీదు అని అంటుంటే, రేయ్ రేయ్ బండ సచ్చినోడా, అమూల్య అమాయకురాలరా, తను చిన్నపిల్ల, తను తన జీవితం గురించి కాకుండా ఎదుటివారి జీవితం గురించి ఆలోచించే మంచి అమ్మాయిరా, అటంటి అమ్మాయి జీవితాన్ని నాశనం చెయ్యొద్దురా అని అంటుంటే, హలో నీకు నాకు అట్లాంటి మాటలు అస్సలు సెట్ కావు, ముందు నోరు మూసుకుని అమూల్యని పెళ్లికి సిద్ధం చెయ్యి అని చెప్పి ఇక విశ్వకైతే కాల్ కట్ చేస్తాడు. ఇక్కడ చూస్తే వేదవతి కిచెన్లో ఏదో వంట చేసుకుంటూ ఉండగా ఇక వేదవతిని బుజ్జమా బుజ్జమా అంటూ ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక వేదవతి బయటకు వచ్చేసరికి వాళ్ళ పెద్దమ్మ కనిపించడంతో పెద్దమ్మ అని చెప్పి వేదవతి చాలా ఎమోషనల్గా ఆవిడ్ని హత్తుకుంటుంది. అలాగే ఆవిడ కాళ్ళకి దండం పెడుతుంది. ఇక ఆవిడైతే వేదవతిని దగ్గరికి తీసుకుని, బుజ్జమ్మ నిన్ను చూసి ఎన్ని రోజులైందే, నువ్వు అల్లుడు గారు బాగానే ఉన్నారు కదా అని అంటుంటే ఇక రామరాజు లోపల నుంచి బయటికి వచ్చి ఆవిడ్ని చూసి ఒక్కసారిగా ఆగిపోతాడు. ఏంటి బాబు నన్ను చూసి అక్కడే ఆగిపోయావు, ఏ నన్ను అత్తగారిని పిలవాలని అనిపించలేదా అని అంటుంటే ఇక రామరాజు, అది కాదండి మీరు అని అంటుంటే, చూడు బాబు నేను భద్రావతి వేదవతికి పెద్దమ్మనే, కానీ నేను మీ ఇద్దరి పెళ్లిని మనస్ఫూర్తిగా అంగీకరించి ఆశీర్వదించిందాన్ని.
మీకోసం అంత దూరం నుంచి వస్తుంటే కనీసం నన్ను పలకరించని కూడా పలకరించరా అని అంటుంటే ఇక రామరాజు నమస్కారం అత్తయ్య గారు అని చెప్పి ఆవిడ కాళ్ళకి దండం పెట్టబోతాడు. ఇక ఆవిడైతే ఇద్దరిని దగ్గరికి తీసుకుని, మీ ఇద్దరూ సరే, చివరికి నా మనవరాల్ని కూడా మీ ఇంటి కోడలుగా చేసుకున్నారే, ఎక్కడ నా మనవరాలు అని అడగడంతో ఇక ఇక్కడ చూస్తే ధీరజ్ అలాగే ప్రేమ ఇద్దరు పెళ్లి కార్డులు సెలక్షన్కి వెళ్ళి అక్కడ సరదాగా కొట్లాడుకుంటారు. ఇక పెళ్లి కార్డు సెలక్షన్ చేసిన దగ్గర అతనైతే వాళ్ళిద్దరినీ అలా చూసి మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని వాళ్ళిద్దరి ఫొటోస్ని పెళ్లి కార్డులో ప్రింట్ చేసి ఒక కార్డునైతే ఇస్తారు. ఇక ఆ కార్డ్ చూసి ధీరజ్ అలాగే ప్రేమ ఇద్దరు కూడా చాలా ఆనందపడతారు. కార్డ్ చాలా బాగుందని అతన్ని పొగిడేస్తూ ఇటువంటి కార్డ్స్ని ప్రింట్ చేయమని ఇక ఆ ప్రింటర్ వాడికి చెప్తారు. ఇంకా ఆ కార్డ్ని పదే పదే ప్రేమ చూసుకుంటూ ఉంటుంది. ధీరజ్ అయితే చూసింది చాలు ఇక బయలుదేరదామంటూ ఇక ఇద్దరు కూడా ఇంటికైతే బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే రామరాజు వాళ్ళు పెళ్లి కార్డులు సెలెక్ట్ చేయడానికి వెళ్లారు అని చెప్పడంతో ఇక ఇంతలో నర్మద అయితే అదిగో వస్తున్నారు అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంది. వాళ్ళు సరే, ఇంతకీ నువ్వెవరు అని అంటుంటే, పెద్దమ్మ తను సాగర్కి భార్య, చాలా తెలివైంది, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది అని చెప్పి వేదవతి అయితే ఇక నర్మదని చూపించి చాలా గొప్పగా మాట్లాడుతుంది. ఇంకా ఇంతలో చాలా బాధగా, చాలా భయంగా, చాలా దిగాలుగా లోపల నుంచి బయటికి వస్తున్న వల్లిని చూసి ఇంతకీ ఇదెవరు, ఈ ఇంటి పని మనిషా అని అడగడంతో ఒక్కసారిగా వల్లి కోపంతో రగిలిపోతుంది. ఇక నర్మద తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు తను మన చందు భార్య, మన ఈ ఇంటి పెద్ద కోడలు అని చెప్పడంతో, అవునా, ఈ అమ్మాయి బానే ఉంది కానీ ఇదే కొంచెం తేడాగా కనిపిస్తుంది అని చెప్పి ఆ పెద్దావిడైతే ఇక వల్లిని పైనుంచి కింద వరకు ఎగదిగా చూస్తుంది. ఇక ఇంతలో బయట నుంచి లోపలికి వచ్చిన ప్రేమ అయితే ఒక్కసారిగా ఆ పెద్దావిడిని చూసి అమ్మమ్మ అంటూ ఇక వెళ్ళి హత్తుకుంటుంది. ధీరజ్ మాత్రం చాలా ఆశ్చర్యంగా ఆవిడ్ని చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ని చూసిన ఆ పెద్దావిడ, ఏంట్రా మనవడా అలా చూస్తున్నావు, నేను నీకు అమ్మమ్మనవుతాను అని అంటుంటే ఇక ధీరజ్ అమ్మా ఎవరు అని చెప్పి ఇక వేదవతిని అడుగుతుంటే వేదవతి తను మా పెద్దమ్మ, మా అమ్మకి సోయాన సొంత అక్క అని చెప్పడంతో, అమ్మా నువ్వు చెప్పేది నిజమేనా, ఆ ఇంటి వాళ్ళు మనింటికి రావడమా, అసలు ఇది ఆశ్చర్యంగా ఉంది, ఇంతవరకు మనింటికి ఆ ఇంటి నుంచి ఎవ్వరూ రాలేదు అంటూ ఇక ధీరజ్, సాగర్ అలాగే చందు ముగ్గురు కూడా వేదవతిని ఆశ్చర్యంగా అడుగుతారు. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో పెద్దవాడి ద్వారా ఇంకా అమూల్య పెళ్ళి రామరాజు అనుకున్న సంబంధంతోనే జరుగుతుందా, లేక విశ్వక్ అలాగే వల్లి కలిసి అమూల్య మనసుని మార్చి విశ్వక్తోనే పెళ్లి జరుగుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లో.